Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇది వెరీ లాంగ్ డిస్కషన్ అండి, మనకి ఇప్పటి నుంచి కాదు చాలా సంవత్సరాల నుంచి కూడా నడుస్తుంది. సోషల్ మీడియా మీద నియంత్రణ అన్నది రావాలి అంటే మొన్న ఈ మధ్యన సుప్రీంకోర్టు వారు చెప్పినటువంటి మాట స్వీయ నియంత్రణ అనేది ఉండాలి. ఎందుకంటే సోషల్ మీడియా కేసులో అరెస్ట్ అవుతున్నప్పుడు I'm not quoting all the cases, exceptional కొన్ని కేసెస్ మాత్రం ఓకే, కొంతమంది రాజకీయ కక్షలతో పెట్టే ఉంటాయి, కొంతమంది అల్లరిచిల్లరగా ఉండే ఉంటాయి. కానీ కొంతమంది సంస్థాగతంగా వీళ్ళని మెయింటైన్ చేసుకుంటూ అబద్ధ ప్రచారాలు చేయడానికి, అసత్య ప్రచారాలు చేయడానికి వాడుకునేటువంటి వాళ్ళు ఉంటారు సరా. వీళ్ళందరికీ కూడా చెక్ పెట్టాలి. సరైనటువంటి ఒక ఇన్ఫర్మేషన్ ప్రజలకు చేరాలి అంటే, సోషల్ మీడియాలో ఈ చెత్తను నివారించాలి అంటే ఖచ్చితంగా దానికి మార్గదర్శకాలు కావాలి. Either it should be Aadhaar card or voter card, whatever it may be, social media ఖాతాలకి అథెంటికేటెడ్గా వాటిని చేయాల్సిందే. దీనికి చట్టం తేవాలి. ఇందులో డేటా బ్రీచ్ అవుతుందనో ఇంకోటో కాకుండా నేషనల్ లెవెల్లో ఒక పోర్టల్ ఓపెన్ చేయడం, దానికి తగ్గట్టుగా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఏవైతే ఉన్నాయో వీటికి సంబంధించి ఖచ్చితంగా ఇవ్వాలి. అందుకే ఇప్పుడు మేబీ ఈ మానిటైజేషన్ అనేది తీసుకొచ్చిన తర్వాత ఈ బ్యాంక్ అకౌంట్స్, ఎందుకంటే డబ్బులు పే చేస్తున్నాడు, ఫేస్బుక్ కావచ్చు, ట్విట్టర్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, వీళ్ళందరూ ఏంటంటే డబ్బులు పే చేస్తారు ఈ ఇన్ఫ్లుయెన్సర్లు అన్న వాళ్ళకి, లేదంటే రీచ్ ఎక్కువ వస్తుంది అన్నటువంటి వాళ్ళకి. సో వీళ్ళ విషయంలో పెద్ద ఇబ్బంది ఏం లేదు, వీళ్ళకి డబ్బులు వచ్చేస్తాయి కాబట్టి వీళ్ళందరూ ఒరిజినల్ జెన్యూన్ అని చెప్పి పెట్టుకోవడానికి ఉంటుంది. అండ్ ఎక్కడికక్కడ ట్రాక్ చేయొచ్చు ఒకవేళ వీళ్ళు తప్పు చేశారు అంటే. బట్ the remaining accounts ఏవైతే ఉన్నాయో దీంట్లో తప్పుడు వార్తలు ప్రచారం చేస్తున్నారు, అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు అనేటువంటి వాళ్ళు ఆకతాయిలు. ఎందుకంటే నిన్న మొన్న చూశాను ఒక పేరు, చాలా మంచి పేరు సోషల్ మీడియాలో, యూజర్ నేమ్ అనేది ఉంటుంది ఇన్ జనరల్గా మనకి. ఆ యూజర్ నేమ్ దగ్గరికి వచ్చేసరికి ఏంటంటే నారాసుర, నాకు అర్థం కాల. ఇంకొక పేరు చూశాను నేను, చాలా పద్ధతి గల పేరు, దాని పేరు జగనాసుర. నారాసుర, జగనాసుర, పవనాసుర, ఏంటి ఈ పేర్లు? డాడీ is Modi, Bagheera, ఇవన్నీ మనకి ఆధార్ కార్డులో ఉండేటువంటి పేర్లా, పాన్ కార్డులో ఉండేటువంటి పేర్లా? తీసుకెళ్ళి పాన్ కార్డ్కి అటాచ్ చేస్తే అయిపోతుందేమో కదా ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళ దానికి. ఎందుకు ఈ మాట అంటున్నాను అంటే, ఇష్టం వచ్చినట్టు నోటికొచ్చినటువంటి బూతులు మాట్లాడుతూ, నోటికొచ్చిన బూతులు మాట్లాడుతూ, ఆడవాళ్ళు లేదు మగవాళ్ళు లేదు, ఇష్ట రీతిన వాళ్ళు చేసేటువంటి రచ్చకి సోషల్ మీడియాలో దీన్ని మళ్ళీ ఏంటంటే మీడియాకి తర్వాత న్యూస్ పేపర్లకి ఇవే న్యూస్ల కింద వెళ్ళడం, వాళ్ళు పబ్లిష్ చేయడం, ప్రజల్లోకి వెళ్ళడం, ఇదే నడుస్తుంది. ప్రభుత్వ పథకాలకి సంబంధించి లేదు ప్రభుత్వ నిర్ణయాలకు సంబంధించినటువంటి వార్తలు ప్రాపర్గా వెళ్తాయి అనుకుంటే దాని మీద కూడా ఏదో రీసెర్చ్ చేసి మేము ఇష్టం వచ్చినట్టు చేస్తున్నాం అనేటువంటి పేరుతోటి కొంతమంది ఉంటుంటే వాటిని షేర్ చేయడానికి అన్నట్టుగా కొన్ని లక్షల అకౌంట్లు, ఒక మనిషికి ఒక సిమ్ కార్డు ఉండేది, లేదంటే 2 సిమ్ కార్డులు, లేక 10 సిమ్ కార్డులు, 10 ఫోన్లు, లేదంటే 10 అకౌంట్లు మెయింటైన్ చేస్తూ 20 అకౌంట్లు మెయింటైన్ చేస్తూ ఈ మొత్తం అంతా కూడా ఒక మాఫియాగా తయారైపోయింది. Which is very unfortunate. సమాజానికి చాలా ప్రమాదకరమైనటువంటిది ఇది. ఇప్పటి నుంచి కాదు, నడుస్తుంది నడుస్తుంది నడుస్తుంది. భావ ప్రకటన స్వేచ్ఛ అనేటువంటిది ఒక గుదిబండ మన నెత్తి మీద ఉంది, ఆర్టికల్ 19. దానికి చట్ట సవరణలు అనేవి ఖచ్చితంగా ఈ క్షణం అవసరమే. స్వీయ నియంత్రణ అన్న పాయింట్కి నేను విభేదిస్తున్నాను సుప్రీంకోర్టు వారితోటి. స్వీయ నియంత్రణ మాత్రమే కాదు సార్, చట్టపరంగా కూడా నియంత్రణ అనేది ఖచ్చితంగా ఉండి తీరాల్సిందే.
మన వయసు ఏంటి, మన స్థాయి ఏంటి, మన అర్హత ఏంటి అనేది తెలుసుకోకుండా ఎవరి మీద పడితే వాళ్ళ మీద ఇష్టారీతిన ఊరు పేరు లేని వాళ్ళు మాట్లాడడం, ఒక ఐడెంటిటీ లేకుండా, ఒరిజినల్ ఐడెంటిటీ అనేది లేకుండా మాట్లాడడం, అది పెట్టుకొని అడ్డం పెట్టుకొని దాని ద్వారా కులమతాల మధ్య చిచ్చు పెట్టడం, దేశ విచ్ఛిన్నానికి కారణం అవ్వడం, ఇదంతా కూడా ఒక టూల్ కిట్ ప్రాసెస్. మళ్ళీ సంస్థాగతంగా organised, well organised, well equipped, well funded. ఎవరు చేస్తున్నారు ఇది? లోపల ఉన్నటువంటి వాళ్ళు, అట్ the same time బయట ఉన్నటువంటి వాళ్ళు కూడా, బయట శక్తులు కూడా దేశాన్ని విచ్ఛిన్నం చేయాలనేటువంటి దాంతో ఈ సోషల్ మీడియా ఖాతాలను కూడా ప్రోత్సహిస్తూ వస్తున్నాయి, బయట నుంచి అండ్ లోపల ఉన్నటువంటి వాళ్ళు కూడా. ఇదంతా ఒక టూల్ కిట్ ప్రాసెస్ లాగా ప్రతి రాజకీయ పార్టీకి కూడా. ఎస్, అఫ్ కోర్స్ ఈ చట్టం అమలు కాదు అని నాకు 100కి 1,00,000% నమ్మకం ఉంది. ఒకవేళ ఇలాంటి చట్టం తీసుకురావాలి అంటే ముందు అసలు ఎవడరా ఈ ఐడియా ఇచ్చినవాడు అని చెప్పి నన్ను తీసుకెళ్ళి వేసేస్తారు. ఎందుకంటే ఇలాంటివి తీసేస్తే రాజకీయ పార్టీలకి విమర్శించడానికి లేదంటే వాళ్ళ మీద కామెంట్స్ చేయడానికి ఎక్కడ వెసులుబాటు దొరుకుతుంది? మరి దొరకదు. అలాగా వాళ్ళకంటూ ఒక థర్డ్ పార్టీ అకౌంట్ అనేది ఉండాలి. ఆ థర్డ్ పార్టీ అకౌంట్ నుంచి నా ఇష్టం వచ్చినట్టు కామెంట్ చేస్తాను, నా ఇష్టం వచ్చింది చెప్తా, నేను ఎలాగో ట్రేస్ అవ్వను, నాకు ఆనియన్ బ్రౌజర్ లాంటివి ఉన్నాయి, లేదంటే ఇతరత్ర డార్క్ వెబ్ లాంటివి ఉన్నాయి, నేను అక్కడి నుంచి అన్నా చేస్తాను. సో ఇక్కడ టెక్నాలజీ యూజ్ చేసి చేయాలన్నా కూడా, ఎందుకంటే పైరసీ గురించి మనం చెప్పుకున్నాం, 22,000 కోట్లు మొత్తం ఇంత నష్టం చేకూర్చారు అని చెప్పి హాలీవుడ్ కావచ్చు, బాలీవుడ్ కావచ్చు, లేదా టాలీవుడ్ మొత్తం అన్నీ భారతదేశంలో రిలీజ్ అయినటువంటి మొత్తం 1144 సినిమాలు ఎన్నో ఒక్కడే కూర్చుని పైరసీ చేశాడు డౌన్లోడ్ చేసి. సో వాడిని పట్టుకోవడానికి, వాళ్ళ టీం మొత్తాన్ని ఇలా పట్టుకోవడానికి తెలంగాణ పోలీసులకి అక్షరాల వాళ్ళు ఖర్చు పెట్టింది 2 కోట్ల రూపాయలు. 2 కోట్ల రూపాయలు వాళ్ళు ఖర్చు పెట్టి ఎక్విప్మెంట్ తెప్పించుకొని మొత్తం అంతా ట్రాక్ చేసుకుంటూ చాలా లాంగ్ ప్రాసెస్లో ఆఖరికి నిన్న పట్టుకుంటే ఇప్పుడు వాళ్ళకు కూడా బెదిరింపులు ఏంటంటే, మా డేటాబేస్ గురించి బయట పెడతాను అంటారా, మీ డేటాబేస్ మొత్తం నేను బయట పెట్టగలనంటే వాళ్ళకి బెదిరింపులు. సో ఇందుకే అనేది వీటికి సంబంధించి ఒక అథెంటికేటెడ్ ప్రూఫ్ అనేది ఉండాలి, ఏ అకౌంట్ యూస్ చేస్తున్నాం అనే దానికి. దానికి చట్టాలు ఉంటాయంటే ఉండి తీరాలనేది అభిప్రాయం, కానీ దాన్ని చేసేటువంటి వాళ్ళు ఎవరు, పిల్లి మెడలో గంట కట్టేటువంటి వాళ్ళు ఎవరు అంటే మేమెందుకు కడతాం, మాకేంటి అవసరం, మాకు అవసరం లేదు. మేము మా పార్టీకి సంబంధించి ఏ రాజకీయ పార్టీ అయినా సరే అండి, నేను ఒక్కళ్ళని మాత్రం ఇక్కడ అనట్లా, ప్రతి ఒక్కళ్ళు కూడా మాకు థర్డ్ పార్టీ అకౌంట్స్ ఉండాలి. యూత్ని మేము మొబిలైజ్ చేసి మా కార్యకర్తలు అన్న పేరుతోటి థర్డ్ పార్టీ అకౌంట్లో తప్పుడు రాతలు రాయిస్తాం, వాళ్ళ మీద బురద జల్లిస్తాం, అది ఏదైనా కానివ్వండి. ఇంకా కొంతమంది ఉంటారు, వీళ్ళ వల్ల ఇబ్బంది ఉండదు. ఎగ్జాంపుల్ తెలుగువాడు అని పెట్టుకుంటారు, తెలుగు భాషకు సంబంధించినటువంటి దాని మీద మాట్లాడతారు, లేదంటే తెలుగు భాష ఇలాంటి హ్యాండిల్స్ పెట్టుకునే వాళ్ళు ఏంటంటే సమాజానికి ఏదో సేవ చేయాలి, ఆ భాషను ఆ కళను బతికించాలి అనేటువంటి ఒక మంచి అభిప్రాయంతో ఉంటారు, వీళ్ళ వల్ల ఇబ్బంది లేదు. కానీ ఎవరైతే ఇటు పొలిటికల్గా లేదు అంటే ఈ కమ్యూనల్గా చేస్తూ ఉంటారు సరదా కోసం, ఈవెన్ ఎంటర్టైన్మెంట్ కూడా. ఇప్పుడు వెళ్ళారు కదా నాగార్జున గారు లాంటి వాళ్ళందరూ కూడా సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఏంటంటే మా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి మా ప్రైవసీకి భంగం వాటిల్లుతోంది, వీళ్ళు ఇలా చేస్తున్నారు అని చెప్పి మీకు ప్రొటెక్షన్ ఇస్తామని కోర్టు వారు చెప్పేదాకా వెళ్ళింది ఆ చివరికి. సో ఈ తప్పుడు రాతలు రాసేటువంటి వాళ్ళు వీళ్ళ మీదే వస్తుంది ముఖ్యంగా. సో దీని కట్టడికి ఖచ్చితంగా చట్టం అనేది ఉండి తీరాల్సిందే. దీని మీద మీ అభిప్రాయాన్ని, సలహాలు, సూచనలు, ఏం చేస్తే బాగుంటుంది అనేటువంటిది మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.